ఫ్రెండ్స్, నేను ఇక్కడ రోడ్డు పైన గుంతలు ఉంటే అలా చూస్తూ అందరిలాగా వెళ్ళిపోకుండా అక్కడ ఆగి ఆ గుంత సంబంధించి అక్కడ వెళ్ళే వాళ్ళని ఆపి మరి వాళ్ళ బండ్లు ఆపి వాళ్ళని అడుగుతూ ఉంటాను. ముఖ్యంగా వాళ్ళని సహకరించమంటాను అక్కడ గుంత పూడ్చడానికి, మరి ఎక్కువ ఉంటే రాళ్ళు వేయడానికి దాని దీనికి. అయితే అంటే చాలామంది నన్ను ఇగ్నోర్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళ పనులు వాళ్ళు. అందరూ అర్జెంట్ పనిలో ఉన్నవాళ్ళు, మరి మనం మాత్రమే పని లేని పని బాట లేని వ్యక్తులం కాబట్టి మనం అక్కడ పాపం అడుగుతూ ఉంటాం వాళ్ళని వీళ్ళని, ఎవరైనా కొంచెం సమయం ఇచ్చే వాళ్ళు ఉన్నారని చూస్తే అనుకోకుండా ఒక విచిత్రం జరిగింది. ఏంటంటే అంటే నేను ఒక సెకండ్ కనుక బ్రేక్ వేయకపోతే నా స్కూటీ ఆ గుంతలో పడిపోయేది. ఆ ముందు పై మొత్తం అందులోకి వెళ్ళిపోతుంది, అంత పెద్దది. మరి దాంట్లో రాయి అన్న వేపిద్దామని వెంటనే నేను వాళ్ళకి వీళ్ళకి కెమెరా ఆన్ చేసి అడుగుతున్నా చూద్దామని. ఇట్లా నేను కెమెరా లేకుండా ఎన్నో చేసేసాను, కానీ అసలు చూపించుకోవాలి, ఎందుకంటే నేను ఒక్కరిని ఎన్ని పూడ్చగలను, అందరికి తెలియాలనే ఉద్దేశంతో ఇది మనం వీడియో తీస్తూ ఆపితే కరెక్ట్గా ఆ పంతులు గారు, ఇక్కడ గుడి పంతులు ఉన్నారు అక్కడ బండ్లగూడ జాగీర్లో, మరి ఆదర్శ కాలనీ ఉంది అది. సో వారు వెంటనే వచ్చేసి వెంటనే బండి ఆపేసేసాడు, రాయి తీసుకుపోయి వేస్తూనే ఉన్నాడు. అసలు ఆ గురూజీ ఆగండి అంటే కూడా వినట్లేదు ఆయన. అసలు ఆయన మొత్తం గణేష్ టెంపుల్కి ఇన్ఛార్జ్ ఆయన, మొత్తం దాన్ని కంటికి రెపలాగా చూసుకుంటారు. అక్కడ భగవద్గీత బోధన, అక్కడ ఉచితంగా మళ్ళీ యోగా ఆసనాలన్నీ చేపిస్తున్నారు. చాలా జ్ఞానం ఉన్న వ్యక్తి ఆయన. ఇంత బాగా రియాక్ట్ అవుతారు నేను అనుకోలేదు. వెంటనే ఆయన రాయిదే ఛానల్లో వేయటం నేను వీడియో తీస్తూ ఉన్నాను. అందులో చూడండి, అలా మరి ఏమాత్రము ఎక్కువ తక్కువ అని ఫీల్ లేకుండా లేకుండా అక్కడ గుంతలు అనగానే ఎవరి ప్రాణమే పోవచ్చండి. లేడీస్ చాలా వరకు వెనక రెండు చేతులు ఇడిచి కూర్చుంటారు. చాలామంది మనం జెంట్స్ చూడం, కానీ లేడీస్ రెండు ఫోన్లలో ఆపరేట్ చేస్తూ ఉంటారు. అయితే వన్ సైడ్ కూర్చుంటారు వాళ్ళు, ఇలాంటి గుంతలు ఈజీగా పడిపోతారు. పడిందంటే నడుము ఇరుగుతుంది, జీవితాంతం వాళ్ళు బతకలేరు, చావలేరు. ఒక ముప్పై నలభై ఏళ్ళు మనం వాళ్ళని కంటికి రెప్పలా మనం కాపాడాల్సి వస్తుంది. ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మళ్ళీ ఒకరు ఎప్పుడు ఇంట్లో ఉండాలి. సో ఒక దుర్ఘటన జరిగినాక మనం ఏం చేయలేమండి. ఇప్పుడే కొంచెం జాగ్రత్తగా కొంచెం సమయం ఇస్తే ఇలాంటి గుంతలు మనం పూర్తి చేయవచ్చు. వాటిపైన కంప్లైంట్లు ఇవ్వాలి. కంప్లైంట్ ఇస్తారా లేదా ఏమైనా మాట్లాడతారా అంటే కనీసం ఎవరు ముందుకు రారండి. దాదాపు ఎవరో ఒకరు మహానుభావుడు వచ్చాడు, వెంటనే రాయేసేసాడు. అందులో మళ్ళీ కొన్ని నేను కూడా వేసి దాన్ని సెట్ చేశాము. ఇప్పుడు అది చాలా బాగుంది. కొన్ని వీలైతే ఫోన్లు చేసి ఇక్కడ మేయర్కి కానీ కార్పొరేటర్లకు ఫోన్ చేస్తే వాళ్ళు చేస్తున్నారు. కానీ చెప్పాల్సిన బాధ్యత మనకు ఉంది. కొన్ని గుంతలు ఇంతకుముందు కూడా మీకు ఇచ్చాను. ఆ గుంతలు మోరీ కోసం వాళ్ళు కొంతమంది తవ్వుకుంటారు. మంచిగా బంగారం లాంటి రోడ్ వేసి వెళ్ళిపోతే దాన్ని ఒక ఆరు ఇంచులు అట్లా ఉంటుంది అది, దాన్ని తవ్వేసి వీళ్ళు వీళ్ళ పని అవగానే అక్కడ మట్టి ఏదో కంకర లైట్గా వేసేస్తారండి. అంత క్వాలిటీ వేరు. వర్షం వస్తే అదంతా కొట్టుకుపోయి మళ్ళీ ఒక పెద్ద కెనుకు ఏర్పడుతుంది. సో ఇలా మరి ఇలాంటివి జరగకూడదంటే వీళ్ళు కంప్లైంట్లు ఇస్తూ ఉండాలి అనేది నేను చెప్పాలనుకున్నాను. సో మీరు కూడా ఎక్కడికి గుంత కనబడా మరి కంప్లైంట్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి ఈయన ఎలా సహాయం చేస్తున్నాడు, ఎలా రాళ్ళు వేస్తూ అది పొడుస్తున్నారో. సో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి మన videos. Thank you very much. ఇగో ఇక్కడ మన పంతులు గారు ఇక్కడ రాయి వేస్తున్నారు. యాక్చువల్గా ఈ గుంత చాలా ప్రమాదంగా తయారైంది. ఈ గుంత ఎంతమంది ఇట్లాంటి గుంతల వల్ల పడి చనిపోతున్నారో రోజుకి లెక్కే లేదు. అయితే ఎవరైనా ఆపి గుంతలకు సంబంధించి అవేర్నెస్. బాబు ఒక్క నిమిషం ఆగవా, ఒక్క నిమిషం ఆగు సరే, ఒక్క నిమిషం. ఇక్కడ గుంతలు గుంత పెట్టేసారు పెద్దగా, ఒక్క నిమిషం ఆగండి. హలో, ఒకరు కూడా ఆగడం లేదు చూడండి, ఎవరు కూడా గుంతల గురించి పట్టించుకున్నాడు. దయచేసి ఒక్క నిమిషం ఆగండి దయచేసి. ఇలాంటి గుంతల కోసం ఎవరైనా ముందుకు రావాలి. ఎందుకు వస్తున్నాయి ఈ గుంతలు? గుంతల వల్ల మన ప్రాణాలు పోతున్నాయి రోజు. ఏడ గుంత కనపడ్డా దానికి సంబంధించి మనం పనిచేయాలి, ఈ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఏమంటారు మీరు? ఈ గుంతలు ఎంత పెద్ద ప్రమాదం చెప్పండి. పిల్లలు ఎగిరి పడతారు, ఆడవాళ్ళు సరిగా పట్టుకోకుండా కూర్చుంటే వాళ్ళు కాదు. పంతులు గారు సార్ మీరు పక్కకుండా మేము పెడతాం.
పర్లేదు పర్లేదు.
తమరు గుడి పంతులు గారు ఆయన గణేష్ గుడి ఆయన ఎక్కడ గుంత కనబడా వదిలేదు గురుగారు దయచేసి. అది చిన్నది పెడదాం గురుగారు, అంత పెద్దది అనిపిస్తుంది. ఓకే, మీరు ఒక్క నిమిషం ఆగండి బాబు, ఇది పట్టుకో కొద్దిగా, ఇది పెడదాం. ఒక్క నిమిషం ఆగు, అది పడి ఇలాంటి గుంతలు చిన్న చిన్నవి కరెక్ట్గా వేద్దాం గురుగారు.
అయిపోయింది అయిపోయింది.
ఇది పట్టుకుని ఆయన ఒకసారి. అరే మాకు పని బాట లేదా ఇక్కడ? అరే గుంతలు మనలాంటి వాళ్ళు కూడా పడతారు. ఒక్క నిమిషం టైం ఇవ్వడానికి ఏమైంది సమాజానికి? అది దొడ్డుగా ఉంది గురుగారు, అది చిన్న చిన్న వేస్తాం ఉండాలి, అది ఎక్కువ మరీ దొడ్డుగా అయిపోయింది.
ఇదే
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగరా. ఇటు ఈ చిన్న చిన్నవి ఎక్కువ వేయాలి గురుగారు. సో సమాజంలో ఈ గుంతల గురించి పట్టించుకొని ప్రజలు చాలా మంది ఉన్నారు. ఒక నిమిషం గురుగారు, ఇక్కడ గుంత పెద్ద గుంత పడింది, ఇప్పుడు కొద్దిగా పడిపోతుంటే ఈ గుంతలు మనం అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. వీలైతే మనం చిన్న చిన్న రాళ్ళు వేసినా కొంచెం పూడ్చాలి. ఎంతో మంది చనిపోతున్నారు గురుగారు ఇట్లా చిన్న చిన్న గుంతలు పడి. ఈ గుంత ఇంత పెద్ద గుంత ఇది, ఒక రాయి ఏదో ఒకటి వేయండి తమరు, అంటే కాంట్రిబ్యూషన్ ఉండాలి. సార్ గురుగారు మీరు ఉండండి, నేను వేస్తాను.
అయిపోయింది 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 అయిపోయింది. అంటే
ఎన్నో చోట్ల ఉంది, ఇది ఒకటే కాదు చాలా చోట్ల ఉన్నాయి ఇలాంటి గుంతలు.
జర్కు కరెక్ట్.
కొంచెం సెట్ చేద్దాము. ప్లస్ మనం కూడా కంప్లైంట్ కూడా చేయాలి. ఆడ అడ్డంగా దోవిండు ఒక దగ్గర తోవితే గొడవ చేస్తే ఆడ గుంత పూర్తి చేశారు గురుగారు. ఆడ ఈడ ఈ ముందర దువ్వేసి సరిగా పూడ్చట్లేదు.
పర్లేండి, దాంట్లో అయితే బాగుంటారు ఇంకా
మీరు ఇది పట్టుకోండి. ఓకే, నేను కొంచెం సెట్ చేస్తాను దాన్ని.
దాంట్లో అయితే బాగుంటారు.
ఓకే.